హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. రోజా ప్రేమ్ అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుని నన్నే అవమానిస్తావు కదా, ఈ ఇంటికి కాబోయే కోడల్ని మీ అన్నయ్య కాబోయే భార్యని చెప్తానుండు నీ సంగతి అని చెప్పేసి ఇక ప్రేమ ధ్యానం చేసుకుంటూ ఉంటే ఇక రోజా అయితే అరటిపండు తిని ఆ తొక్కని ప్రేమ్ ముందు పడేస్తుంది. ఇంకొక వైపు రామచంద్రయ్య కనపడగానే ఇక ఉపేంద్ర అయితే ఆ జనంలో రామచంద్రయ్య కోసం వెతుకుతూ ఉంటాడు. తర్వాతేమో పంతులు గారు ప్రేమ్ ముందున్న అరటి తొక్కను చూసి, బాబు అందరూ గుడిలో జాగారం చేస్తున్నారు కదా, ఇక్కడ తినకూడదు నాయనా అని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటాడు. అయ్యో నేను కాదండి, నేను తినలేదు అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటే ఇక రమాదేవి అయితే ఏంట్రా ఒక్కపూట ఉపవాసం ఉండి జాగారం చేయలేవా అని చెప్పేసి రమాదేవి కోపడుతూ ఉంటుంది. అది కాదమ్మా అని చెప్పేసి ప్రేమ అనబోతుంటే మాట్లాడుకు, ఎక్కడ ఎలా ఉండాలో కూడా తెలియదు, వెళ్ళు బయటికి అని చెప్పి రమాదేవి కోపడుతుంది. ఇక దాంతో ప్రేమ్ చేసేదేది లేక బయటికి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఉపేంద్ర రామచంద్రయ్యని పట్టుకుపోతుంటే ఇక అప్పుడే చామంతి రామచంద్రయ్యని తప్పిస్తుంది. తర్వాతేమో రామచంద్రయ్య ఏమైందమ్మా అని చెప్పేసి అడుగుతుంటే, నాన్న ఆ ఉపేంద్ర ఇక్కడే ఉన్నాడు అని చామంతి చెప్పగానే వీడు ఇక్కడికి వచ్చాడేంటమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. అయితే ఇప్పుడు ఎలా పూజ చేయిస్తాం నాన్న అని చెప్పేసి చామంతి అంటుంటే, మనం ఆహారానికి పూజ చేయించాలి అంటే ఒకటే మార్గం ఉందమ్మా, మనం ఇప్పుడు అఘోరాలాగా మారిపోవాలి అని చెప్పి రామచంద్రయ్య ఇంకా చామంతి ఇద్దరు కూడా అఘోరాల్లాగా వేషాలు వేసుకుని ఇక అఘోరాలతో కలిసి గుడి లోపలికి వస్తూ ఉంటారు. ఇక అఘోరాలు రావడం చూసి గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా లేచి నిలబడి దండం పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే హరహర మహాదేవ శంభో శంకర అంటూ చామంతి లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి పంతులు గారు, సాధారణంగా ఎప్పుడు ఈ అఘోరి మాత ఈ గుడిలోకి రాలేదు, ఈసారి వచ్చింది అంటే ఏ అమ్మవారి రూపంలో వస్తుందో, వెళ్ళి హారతిస్తే మంచిదమ్మా, మీ మనసులో కోరుకుంది జరుగుతుంది అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక రమాదేవి హారతి తీసుకుని అఘోరాలా ఉన్న చామంతికి హారతిస్తూ ఉంటుంది. ఇక రమాదేవిని చూడగానే చామంతి అయితే కంగారు పడిపోతూ హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో, అమ్మ పెళ్లి కావాల్సిన అమ్మాయివి కదా, నువ్వు వెళ్ళి ఆ మాత కాళ్ళకి మొక్కుకో అమ్మ, అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి పంతులు గారు రోజాకి చెప్పగానే ఇక రోజా కూడా సరే అని చెప్పేసి అఘోరిలా ఉన్న చామంతి దగ్గరికి వస్తుంది ఆశీర్వాదం తీసుకోవడానికని. తర్వాతేమో రమాదేవి హారతి ఇవ్వడం పూర్తి అవ్వగానే ఇక రోజా అయితే అఘోరిలా ఉన్న చామంతి కాళ్ళకి దండం పెడుతుంది. తర్వాత ఏమో ఇక చామంతి హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఇక అఘోరాలతో పాటు కలిసి శివయ్య దగ్గరికి వెళ్తుంది పూజ చేయడానికి. ఇంకొక వైపు ఉపేంద్ర ఈ అఘోరాలందరినీ కూడా చూస్తూ ఉంటాడు. తర్వాతేమో అఘోరాలందరూ కలిసి శంఖనాదం చేస్తూ ఇక ఆ పరమశివుడికి పూజ చేస్తూ ఉంటారు. ఇక పూజ పూర్తి అవ్వగానే అక్కడే అఘోరాలా ఉన్న రామచంద్రయ్య అయితే ఇక ఆ పరమశివుడి మీద విభూతి చల్లుతూ ఉన్నట్టుండి ఒక్కసారిగా గుడిలో వాళ్ళ కళ్ళల్లో పడేలా ఆ విభూతిని వెదజల్లుతాడు. ఇక దాంతో అందరూ కూడా కళ్ళు నులుముకుంటూ ఉంటారు. ఇక అప్పుడే చామంతి తన దగ్గరున్న మణిహారాన్ని తీసి ఆ శివయ్యకి వేస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా ఆ మణిహారం నుండి వెలుగులు వస్తూ ఉంటాయి. ఇక అప్పుడే రోజా ఇంకా ఉపేంద్ర ఇద్దరూ కూడా ఆ మణిహారం నుండి వెలుగులు రావడం చూస్తారు. ఇక రోజా అయితే ఒక్కసారిగా ఆ మణిహారం అక్కడే ఉంది అని చెప్పేసి షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో ఉపేంద్ర ఇక ఆ రామచంద్రయ్య అఘోరాలతో పాటు వచ్చాడు అని చెప్పేసి ఇక ఆ అఘోరాలని వెంబడిస్తూ ఉంటాడు. తర్వాత రోజా కూడా ఎవరు తీసుకొచ్చారు ఇది అని చెప్పేసి గుడి బయట నుండి వెతుకుతూ ఉంటుంది. తర్వాత ఏమో రామచంద్రయ్య ఉపేంద్రకు దొరకకుండా పారిపోయి వచ్చి ఇక చామంతికి ఫోన్ చేసి, అమ్మ చామంతి, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నానమ్మా, నువ్వు జాగ్రత్తగానే ఉన్నావు కదా, నీకేం ఇబ్బంది లేదు కదమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య అడుగుతుంటే, లేదు నాన్న నాకేం ఇబ్బంది లేదు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా నాన్న అని చెప్పేసి చామంతి అంటుంది. ఇక రామచంద్రయ్య అయితే, చూడమ్మా ఎలాగో ఇక్కడి వరకు వచ్చావు కదా, రాజుగారికి రాణిగారికి ఆత్మ శాంతించాలి అంటే పిండ ప్రదానం చేయాలమ్మా, ఆ పని చేస్తావు కదా అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, లేదు నాన్న నేను మర్చిపోలేదు, అది నా బాధ్యత, ఎలాగైనా సరే పిండ ప్రదానం చేసి తీరుతాను అని చెప్పేసి చామంతి అంటుంది. కాసేపట్లో తెల్లారిపోతుందమ్మా, లోపు ఎలాగైనా సరే పిండాలు పెట్టమ్మా అని చెప్పేసి ఇక రామచంద్రయ్య నేను బయలుదేరుతానమ్మా అని చెప్పేసి అక్కడే ఉన్న ఒక బోటునికి పోనివ్వు బాబు పోనీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రోజా రామచంద్రయ్యని వెతుక్కుంటూ ఆ బీచ్ దగ్గరికి వస్తుంది. ఇక అక్కడే బోట్లో ఉన్న రామచంద్రయ్యని చూసి ఇక రోజా కూడా బోట్ ఎక్కుతుంది. తర్వాత ఏమో రామచంద్రయ్య, అమ్మ రోజా నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని చెప్పేసి రామచంద్రయ్య అడుగుతూ ఉంటే, నీకోసమే వచ్చాను నాన్న అని చెప్పేసి రోజా అంటుంది. మరి నువ్వు వచ్చావని చామంతి ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, నేను ఇక్కడికి రావడానికి వచ్చాను అని చామంతి నీకు చెప్పకపోవడానికి కారణాలు వేరే ఉన్నాయి నాన్న అని చెప్పేసి రోజా అంటుంది. తల్లి జరిగిందంతా నీకు తెలుసు కదా, ఎవరికి వారము తల ఒక దిక్కు అయిపోయాం అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, అవన్నీ వదిలే నాన్న, నాకు ఆ హారం కావాలి అని చెప్పేసి రోజా అడుగుతుంది. దాంతో రామచంద్రయ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి, హారం నా దగ్గర ఉందని నీకెలా తెలుసమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య అడుగుతూ ఉంటే, తెలుసు నాన్న, అది నాకు ఇచ్చేయండి అని చెప్పేసి రోజా అడుగుతుంది. ఈ హారం మనది కాదమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య అంటుంటే, మన దగ్గరికి వచ్చింది అంటే మనదే కదా అని చెప్పేసి రోజా అంటుంది. చూడమ్మా, రాజాగారు రాణిగారు మనల్ని నమ్మి రాజమణిహారాన్ని దాచిపెట్టమని మనకిస్తే అది మనదెలా అవుతుందమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. ఇచ్చింది మనకే అయినప్పుడు అది మనది కాక ఇంకెవరిది అవుతుంది అని చెప్పేసి రోజా అడుగుతూ ఉంటుంది. వాళ్ళు లేకపోయినా కూడా వాళ్ళ వారసురాలు ఎక్కడో ఒక దగ్గర ఉండే ఉంటుంది, దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి తనకి అప్పచెప్పాలి, అది మన బాధ్యత అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, ఉందో లేదో తెలియని మనవరాలి గురించి ఆలోచిస్తున్నావు కానీ కన్న కూతురు ఆశపడుతుంది అని ఆలోచించవా నానా అని చెప్పేసి రోజా అంటుంది. ఇది నా స్వార్జితం అయితే నేను నీకు ఇవ్వచ్చమ్మా, ఇది రాజాగారు రాణిగారు మన మీద నమ్మకం ఉంచి ఇచ్చారమ్మా, ఇది వాళ్ళ వారసులకే ఇవ్వాలి. ఆ ఉపేంద్రగాడు రాజాగారిని రాణిగారిని చంపేసింది కాక ఈ హారం కొట్టేయాలని చూస్తున్నాడు అని చెప్పేసి రామచంద్రయ్య చెప్పగానే, ఆ హారం విలువ తెలిసిన వాళ్ళందరూ కూడా ఇలానే ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ చేతిలో పడ్డం కంటే కూడా ఇది నా చేతిలో ఉంటే నా భవిష్యత్తు బాగుంటుంది నాన్న అని చెప్పి రోజా అంటూ ఉంటే, ప్రాణం పోయినా సరే ఇది వేరే వాళ్ళ చేతిలో పడనిస్తానా అమ్మా, చేర్చాల్సిన చోటుకే దీన్ని చేరుస్తాను అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, ఎవరి గురించో ఆలోచిస్తావు కానీ కన్ను కూతుర్ని నా గురించి ఆలోచించవా అని చెప్పేసి రోజా అడుగుతుంది. నీ గురించి ఆలోచించడానికి ఈ హారం నీ చేతికి ఇవ్వడానికి సంబంధం ఏముందమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య అనగానే, ఇది నా భవిష్యత్తు నాన్న అని చెప్పేసి రోజా అంటుంది.
అమ్మ రోజా, ఇది రాజాగారు రాణిగారి నమ్మకం అని చెప్తున్నాను కదా అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, చచ్చిన వాళ్ళ నమ్మకంతో పనేంటి నాన్న అని చెప్పేసి రోజా అంటుంది. దాంతో రామచంద్రయ్యకి కోపం వచ్చి ఒక్కసారిగా రోజా మీదికి చెయ్యి ఎత్తుతాడు. మరి రోజా రామచంద్రయ్య దగ్గర నుండి ఆ మణిహారాన్ని సంపాదించి రమాదేవికి ఇచ్చి రమాదేవి కోడలు అవుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.